భారం, దైవ సేవకుడైన పౌలు గారికి ఉన్నటువంటి బాధ్యత కన్నీటితో ఆ యొక్క సంఘాన్ని కట్టాడు. ఎఫెసీ సంఘం ఎలా కట్టబడింది, ఏ పునాదుల మీద కట్టబడిందంటే కన్నీటి ప్రార్థన అనే పునాదుల మీద కట్టబడింది. పౌలు గారు పౌలు గారితో పాటు ఉన్నటువంటి కొంతమంది శిష్యులు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంటే ఆ ఉజ్జీవము, ఆ ప్రార్థన ప్రభావము ఆ యొక్క ఎఫెసీ పట్టణం అంతా కూడా ప్రబలి అనేక మంది వారు కలిగి ఉన్నటువంటి అజ్ఞానాన్ని విడిచిపెట్టి అనేక మంది యేసు ప్రభువాని సొంత రక్షణ అంగీకరించి పౌలు గారు చెప్తున్న బోధన విని, పౌలు గారు చెప్తున్నటువంటి వాక్యాన్ని విని వారిని వాక్యానికి అప్పగించినటువంటి అనేక మంది వాళ్ళ హృదయాలు మార్చుకున్నారు, వాళ్ళ జీవితాలు మార్చుకున్నారు. వాళ్ళు కలిగి ఉన్నవన్నిటినీ కూడా పక్కన పడవేసి అగ్నిలో కాల్చివేసి యేసు ప్రభు వారిని సొంత రక్షణ అంగీకరించుకుని ఎఫెసీ పట్టణంలో ఒక ఉన్నతమైన సంఘము ఎఫెసీ సంఘము ప్రారంభించబడింది. దేవునికి మహిమ కలుగును గాక.